విర్రవీగుతున్న దుష్టత్వము అంటే మనలో నియంత్రణ లేకుండా చెడు ఆలోచనలు, కోపము, ద్వేషము, అసూయ, అహంకారము, నోటి దుష్ట పదాలు, స్వార్థ కోరికలు, పాపపు ఆలోచనలు ప్రవాహము. ఇవి బలంగా పెరిగి మనల్ని నడిపించే చెడు స్వభావము. విర్రవీగుట అంటే వేగంగా పెరగటము, నియంత్రణ తప్పటము, అంటే అన్కంట్రోలబుల్. బాగా ఇట్లా వేగంగా వస్తున్నటువంటి ఆలోచనలు కానీ, తలంపులు కానీ అన్నమాట. అంటే మన హృదయంలో చెడు పెరిగి అది మన మాటలలో, క్రియలలో బయటపడటం అన్నమాట. అయితే ఏమంటుంది వాక్యం, ఏం సెలవిస్తుంది? విర్రవీగుచున్న దుష్టత్వమును ఏం కావాలంట? మానాలంట. మానడం అంటే దాన్ని వదిలేయటము, ఆపివేయటము, దూరంగా ఉంచటము, దాని నుండి తిరగాలన్నమాట. అయితే మన హృదయంలో పెరుగుతున్న చెడును ఆపి దేవుని వాక్యంతో మన మనస్సును నింపుకోవాలి. దేవుని వాక్యం మనలో నాటబడాలంటే మన హృదయము శుభ్రంగా ఉండాలి. చెడు నిండిన హృదయంలో వాక్యము పెరగదు. అందుకే మొదట దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, వాక్యాన్ని వినయంతో స్వీకరించాలి.